అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఆదివారం ఈ నెల ఏడవ తేదీన సింకా గ్రాండ్లో లో ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా జర్నలిస్టుల ఉగాది సంబరాలు ప్రారంభం కానున్నాయి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు అల్పాహారంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కల్చరల్ ప్రోగ్రామ్స్ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి తర్వాత కవి సమ్మేళనం పంచాంగ శ్రవణం మరి కొంతమంది సీనియర్ జర్నలిస్టులకు సత్కారం అదేవిధంగా అతిథుల ప్రసంగాలు కూడా ఉంటాయి మరి అదేవిధంగా ప్రత్యేక ఆకర్షణగా లక్కీ డిప్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తాం జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి జయప్రదం చేయాలని కోరుకుంటూ పంచాంగాన్ని స్వీకరించి అదేవిధంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విందు భోజనాన్ని కూడా స్వీకరించాల్సిందిగా ప్రత్యేకంగా రాష్ట్ర కార్యదర్శిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం పేరుకి యూనియన్ అయినప్పటికీ కూడా ఇటు మిగతా యూనియన్లు కూడా అందరినీ ఆహ్వానించం గౌరవంగా ఉగాది పర్వదినం అందరికీ కూడా ఈ ఏదైతే నూతన సంవత్సరాలు ఉందో అందరికీ కూడా కలిసి రావాలి ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యమైన జీవన విధానం గడపాలి అందరూ సంతోషంగా ఉండాలన్నదే మా లక్ష్యం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం విద్యు భోజనం వరకు జరిగే ఈ కార్యక్రమాలు అందరినీ కూడా జయప్రేతం చేయాలి దీనికి ప్రత్యేకంగా ఎవరు కూడా దీనికి స్పాన్సర్స్ కానీ ఇతర ఏముండదు ఇది జర్నలిస్టుల మనం దెబ్బదనకుండా నేనే కొంత అమౌంట్ పెట్టి మిగతాది ఒకే ఒక ఆయన ముందుకొచ్చారు స్వచ్ఛందంగా ఏర్పాటు చేయడానికి ఆయన కూడా ఒక యాభై వేల రూపాయలు సాయం చేశారు ప్రత్యేకంగా పారదర్శకంగా చేయాలనే ఉద్దేశంతో మంచి లక్ష్యంతోనే మీకు వివరాలు ఏర్పాటు చేశాం కాబట్టి ఎప్పుడూ మాదిరిగా ఉగాది సంబరాలను జయప్రదం చేయాలని శంకాగ్రాండ్ శ్రీకన్య థియేటర్ తో ఉంటుంది ఉదయం తొమ్మిది గంటలు మీ కుటుంబ సభ్యులతో రండి మధ్యాహ్నం రెండు వరకు ఉండి విందు భోజనం వారుకిచ్చి వెళ్ళండి నూతన ఉగాది సంవత్సరంలో ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబానికి కూడా ఒక బహుమతి ఇవ్వాలని కూడా నిర్ణయించాం మరి మన కుటుంబానికి సంబంధించి మహిళలే ప్రత్యేకం మన స్త్రీమూర్తి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక చీర అందజేయడం జరుగుతుంది దానికి నా వంతుగా నేనే వాటిని సమకూర్చాను ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ అదేవిధంగా ఈ మధ్య జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి కూడా మీకు విషయం చెప్పాలి మనం రాత్రి ఒక ప్రధాన మీడియా మీద కొంతమంది దౌర్జన్యానికి దిగారు అయితే విషయం తెలిసేసరికి జర్నలిస్టులు అందరూ కూడా బాగా రియాక్ట్ అయ్యారు అయితే వారు స్వచ్ఛందంగా లేదు ఇది మా యాజమాన్య పరంగా చూసుకుంటామని చెప్పారు ఏదేమైనా సరే జర్నలిస్టుల మీద దాడులు సరికాదు మీకు మరీ మరీ చెప్తున్నా ఇంకోసారి దాడులు కానీ ఎక్కడైనా దెబ్బపడితే మేము కూడా స్వచ్ఛందంగా తర్వాత ఎంతవరకు కూడా మాలో మంచితానని చూశారు తర్వాత మాలో ఉన్న ఏంటి సెకండ్ అనేది కూడా మీరు చూస్తారు దాడులు చేయడం అనేది మంచిది కాదు మీకు నచ్చకపోతే ప్రజాస్వామ్యంలో అనేక రకాల పద్ధతులు ఉన్నాయి మీరు లేఖలకు వెళ్ళండి లేకపోతే ఇవ్వండి లేకపోతే మీరు ఎవరైనా ఆ యాజమాన్యాలతో మాట్లాడే మీరు కంప్లైంట్ చేయండి తప్ప మీరు అర్ధరాత్రి పూట అపరాత్రి పూట దాడులు చేస్తే జర్నలిస్టులు ఏమీ పెరిగి వాళ్ళు కాదు జర్నలిస్టులకు ఏమి మౌనమేమీ ఇది కాదు కాకపోతే సమాజంలో బాధ్యతగా ఉన్న జర్నలిస్టులు ఏదైనా సరే చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోకూడదన్న ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఉన్నారు జర్నలిస్టుల మీద జరిగిన దాడులను ఖండిస్తున్నాం వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో మాకు వివరాలు తెలియజేయలేదు అలా వివరాలు చేసినట్లయితే తప్పకుండా వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేమే కోరుతాం కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం ఏ పార్టీ వారికి అయినా సరే జర్నలిస్టుల మీద దాడులు సరికాదు జర్నలిస్టులు అనేవాళ్ళు ఒక ఉద్యోగస్తులు మాత్రమే ఈ సమాజాన్ని నడిపించే సమితిలు మాత్రమే జర్నలిస్టులు అనేది మీకు మాకు ప్రత్యేక విరోధమే ఉండదు మా డ్యూటీలో మా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్లకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా మీదే మీరు ఇన్వైట్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీ కార్యకర్తలను రెచ్చగొట్టడము లేకపోతే వాళ్ళ ద్వారా ఇబ్బంది పెట్టడము పరోక్షంగా మంచిది కాదు ఎప్పటికైనా మీకు చెప్తున్నాం అటువంటి కవిం చర్యలు కానీ దాడులు కాని అటువంటివేవి భవిష్యత్తులో ఉండకూడదని మీరు ఏ విధంగా అయితే ఎన్నికలకు వెళ్తున్నారో అందరూ కలిసి ఎన్నికలకు వెళ్ళండి జర్నలిస్టులు సహకారం లేకపోతే మీరు ఎక్కడికైనా మీరు చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలిసే అవకాశం లేదు కాబట్టి ఎక్కడైనా భవిష్యత్తులో అయినా సరే గౌరవించండి వారి ప్రేమమానాలు పొందండి ఇది మేము నేషనల్ జర్నలిస్ట్ ఏలియన్స్ తరఫున ప్రత్యేకంగా జాతీయ జర్నలిస్టుల సంఘం తరఫున నేను వారి జరిగిన దాడులను పూర్తి స్థాయిలో ఖండిస్తూ సెలవు తీసుకుంటాం